విద్యార్థుల్లో మేధో సంపత్తిని పెంచేందుకు చదరంగం ఎంతగానో తోడ్పడుతుందని విజ్ఞాన్ యూనివర్సిటీ చైర్మన్ లావు రత్తయ్య అన్నారు. వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీ కేంద్రంగా జరుగుతున్న 62వ జాతీయ చెస్ ఛాంపియన్షిప్ పోటీల్లో దేశం నలుమూలల నుంచి తరలివచ్చిన చదరంగం క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయి చెస్ క్రీడాకారులతో పాటు పలువురు గ్రాండ్ మాస్టర్లు బరిలో నిలిచారు. రాష్ట్రానికి చెందిన పి హరికృష్ణ, కోనేరు హంపి, హారిక లాంటి వారు చదరంగంలో దేశానికే మంచి పేరు తెచ్చారని లావు రత్తయ్య తెలిపారు. విజ్ఞాన్ వర్సిటీలో నిర్వహిస్తున్న పోటీల్లో 400 క్రీడాకారులు పాల్గొంటారని, విజేతలకు 30 లక్షల రూపాయల బహుమతి అందజేయనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు.
చెస్తో పాటు ఎకడమిక్స్లో కూడా స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు ఇంకా దేశానికి మంచి శాస్త్రజ్ఞులుగా, ఇన్నోవేటర్స్గా, గొప్ప ఆవిష్కర్తలుగా ఉంటారని నా ప్రగాఢమైన నమ్మకం. అంటే ఓ పక్క చెస్లో గ్రాండ్ మాస్టర్గా, మరోవైపు పిహెచ్డి తీసుకున్నారనుకోండి, వాళ్ళు సమాజానికి ఎంతో ఉపయోగపడతారని నా ఉద్దేశం. ఆ దిశగా ఆలోచించాలి ఈ ప్లేయర్స్ కానీ, అసోసియేషన్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఆలోచించాలని అనుకుంటున్నాను.
ఈ టోర్నమెంట్లో 400 మంది క్రీడాకారులు భారతదేశంలో అన్ని రాష్ట్రాలు అలాగే కేంద్రపాలిత ప్రాంతాలతో సహా, దాంతోపాటు Petroleum Sports Promotion Board and Railways, Reserve Bank of India, LIC of India, Defence, ఈ 5 ఇన్స్టిట్యూషన్స్ కలిపి మొత్తం 35 యూనిట్లు పాల్గొనడం జరిగింది. Lalit Babu is also a national champion previously, ఆయన కూడా పాల్గొంటున్నారు.
ఇలాంటి టోర్నమెంట్లు మన ఆంధ్రప్రదేశ్లో నిర్వహించడం వల్ల ఇంకా ఐఎంలు, జిఎంలు ఇంకా తయారవడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంత మంచి వెన్యూని మాకు ఇచ్చిన విజ్ఞాన్ యూనివర్సిటీ చైర్మన్ గారు అత్తయ్య గారికి, అలాగే వైస్ చైర్మన్ గారు శ్రీకృష్ణదేవరాయలు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
This is a very strong event. This is one of the prestigious event of the national championship. It happens every year and a lot of grandmasters are playing here. This tournament has many, many participants representing so many states here. It is very nice to see kids and grown-ups all playing together. And it is a very exciting tournament. There are many, many grandmasters and it is going to be a tough tournament. It is nice to have it in different, different places. Last year it was in Gurgaon and before that in Pune, Kanpur and all. This time it's happening in Andhra Pradesh. It is nice to play here.